హాయ్ అండి. ముందుగా అయితే నా ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి పొంగలి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను పొంగలి ముగ్గు వేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. రంగులు ఎక్కువ లేవులేండి, మొన్న వస్తే నేనే కొనుక్కోలేదు, మళ్ళీ వస్తాయిలే అని నిర్లక్ష్యంగా ఉన్నాను. అందుకే ఉన్న రంగులతోనే అడ్జస్ట్ చేస్తున్నాను. ఈరోజు వస్తే కొనుక్కోవాలి రేపన్నా మంచి ముగ్గు వేయడానికి. మంచి ముగ్గు అంటే మంచి ముగ్గు, ముగ్గు అయితే బాగానే వేసినాను. కలర్లు సెట్ అయినాయో లేదో మీరే చెప్పాలా. నాకు తోడుగా ఈ పిల్ల ఒక రంగులు కొడుతుంది. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో పిండి వంటకాలు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. మాకెళ్ళైతే రాయలసీమలో ఏ పండగ వచ్చినా అని భక్షాలే ముందు చేస్తారు. ఏదో నాకు వచ్చినంతలో పొంగలి ముగ్గు వేసినాను. మరీ ఇంటెలిజెంట్ అయితే కాదులేండి. ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అట్లే నా వీడియోలు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలామందికి వీడియో వెళ్ళిపోతుంది. నువ్వు వేసే చెత్త ముగ్గుకు మళ్ళీ లైక్ కొట్టాలనా అని అనుకున్నారు. ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి. ముగ్గు నచ్చిందని అనుకుంటున్నాను. Okay, bye.